Welcome to Rajaneethi. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాలు తీసుకున్న కొన్ని నిర్ణయాలు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటాయి. చారిత్రాత్మక నిర్ణయాలు అవి. పరిపాలనాపరమైన సంస్కరణలు కానీ, సామాజిక సంస్కరణలు కానీ, అప్పట్లో tdp తీసుకొచ్చిన చట్టాలను, tdp ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలను ఆ తర్వాత 10 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత కొన్ని రాష్ట్రాలు, కేంద్రం కూడా దాన్ని ఫాలో అవటం జరిగింది. మనం చూస్తే ఎన్టీ రామారావు గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాక 1985లో రెండోసారి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఆడపిల్లలకు వారసత్వ ఆస్తిలో హక్కు కల్పిస్తూ చట్టం తీసుకొచ్చారు. ఇదే చట్టాన్ని అప్పట్లో దీని మీద కూడా న్యాయపరమైన అడ్డంకులు వచ్చినా కూడా ఆయన ముందుకెళ్ళారు. ఆ తర్వాత కాలంలో దీన్నే తమిళనాడు, కర్ణాటక, కేరళ లాంటి చాలా రాష్ట్రాలు అమలు చేసినాయి. ఆడపిల్లలకు ఆస్తి హక్కు చట్టం తీసుకొచ్చాయి. 36 ఏళ్ల తర్వాత 2022లో మొన్న 2 ఏళ్ల నాడు సుప్రీంకోర్టు కూడా ఆడపిల్లలకు వారసత్వ ఆస్తిలో హక్కు ఉంటుందని తీర్పిచ్చింది. పాలనాపరంగా ఎన్టీఆర్ తీసుకున్న ఇంకో ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే కరణీకాల రద్దు, మండల వ్యవస్థ ఏర్పాటు. తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థ ఎంత బలంగా వేళ్ళూనుకొని ఉందో 40 ఏళ్లు పైబడిన వాళ్ళందరికీ తెలుసు అప్పట్లో ఎలా ఉండేదో. వీళ్ళు గ్రామాల మీద కరణాలు, ఆంధ్రాలో కరణాలు అంటారు, ఇక్కడ పటేలు పట్వారీలు అంటారు, అక్కడేమో కరణాలు మున్సిపులు అంటారు. వీళ్ళు గ్రామాల మీద పెత్తనం చలాయిస్తూ ఉండేవాళ్ళు. రెవెన్యూ రికార్డులన్నీ వీళ్ళ చేతిలో ఉండేవి. ఈ వ్యవస్థను రద్దు చేసి గ్రామాల్లో పెత్తందారీ పోకళ్ళకు ఫుల్ స్టాప్ పెట్టారు ఎన్టీ రామారావు గారు. దీని మీద కూడా చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. అయినా కూడా ఆయన వెనకడుగు వేయలేదు. తాలూకాలను రద్దు చేసి మండలాలు ఏర్పాటు చేసి రెవెన్యూ వ్యవస్థను ప్రజలకు చేరువ చేశారు. అప్పటిదాకా తాలూకాలు ఎక్కడో సుదూరంగా ఉండేవి, సామాన్యుడు వెళ్ళటానికి కూడా ఉండేది కాదు తాలూకా ఆఫీస్కి. కానీ మండలాలు ఏర్పాటు చేయడం మూలంగా ప్రతి 15 నుంచి 20 గ్రామాలకి ఒక మండల కార్యాలయం వచ్చింది, రెవెన్యూ కార్యాలయం వచ్చింది. దీంతో అధికార యంత్రాంగం అంతా కూడా ప్రజలకు అందుబాటులో వచ్చింది. ఈ నిర్ణయం పేద సామాన్య వర్గాలకు చాలా మేలు చేసింది. ఇప్పుడు నిన్నగాక మొన్న సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ రిజర్వేషన్ తీర్పు కూడా, ఇది కూడా చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం, చరిత్రలో నిలిచిపోయే తీర్పు. కానీ దీన్ని, ఈ వర్గీకరణను ఉమ్మడి ఏపీకి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో 20 ఏళ్ల క్రితమే ఆయన చట్టం తీసుకొచ్చారు. దీని మీద ఎస్సీలను వర్గీకరిస్తూ చట్టం తీసుకొచ్చారు. ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించారు. 2004లో సుప్రీంకోర్టు కొట్టేసింది దాన్ని. అయితే 4 ఏళ్ల పాటు ఆ రిజర్వేషన్ అమలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. 20 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టు 7 సభ్యుల ధర్మాసనం వర్గీకరణ సమంజసమే, ఎస్సీల్లో బాగా వెనకబడిన సెక్షన్స్ పురోభివృద్ధికి ఇదొక మార్గం అని చెప్పి తీర్పిచ్చింది.
అంతకుముందే ఒక 5-6 ఏళ్ల ముందు బీజేపీ లాంటి అనేక పార్టీలు వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని ప్రకటించాయి. చంద్రబాబు నిర్ణయం తీసుకున్న 10 ఏళ్ల తర్వాత పంజాబ్ ప్రభుత్వం వర్గీకరణ చట్టం తీసుకొచ్చింది. చంద్రబాబు నిర్ణయం తీసుకున్న 20 ఏళ్ల తర్వాత సుప్రీంకోర్టు దాన్ని సమర్థించింది. అంటే ఎప్పుడో 20 ఏళ్ల నాడు ఎంతో ముందు చూపుతో చంద్రబాబు తీసుకున్న నిర్ణయం అది. అసలు దండోరా ఉద్యమం 1994లో ప్రారంభమైంది. అది ప్రారంభమైనప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. 95లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక వర్గీకరణ మీద అధ్యయనం కోసం రామచంద్రరాజు కమిషన్ నియమించారు. ఈ కమిషన్ ఇచ్చిన నివేదిక ప్రకారమే ఎస్సీల్లో ఉన్న 59 ఉపకులాలను ABCD గ్రూపులుగా విభజించారు, చట్టం తీసుకొచ్చారు. దీని మీద కొంతమంది కోర్టుకు వెళ్ళారు. హైకోర్టు కూడా ఈ చట్టాన్ని సమర్థించింది, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. ఆ తర్వాత ఈ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఈవి చిన్నయ్య అని ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళారు. 2004లో సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పును కొట్టేసింది. 5 సభ్యుల ధర్మాసనం ఈ చట్టం రాజ్యాంగంలో 14వ అధికరణం కింద ఉల్లంఘన కిందకి, రాజ్యాంగ ఉల్లంఘన కిందకు వస్తుందని, రాష్ట్రానికి ఎస్సీలను విభజించే అధికారం లేదని తీర్పిచ్చింది. ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరించే అధికారం లేదని తీర్పిచ్చింది. కేంద్ర ప్రభుత్వమే అవసరమైతే కేంద్ర ప్రభుత్వమే పార్లమెంట్లో చట్టం చేయాలని సూచించింది. సో అప్పట్లో యూపీఏ గవర్నమెంట్ దీని మీద ఉషా మెహ్రా కమిషన్ నియమించింది. ఉషా మెహ్రా కమిషన్ కూడా ఎస్సీల స్థితిగతులను పరిశీలించి ఒక నివేదిక ఇచ్చింది. వర్గీకరణ చేయాల్సిన అవసరం ఉంది అని నివేదిక ఇచ్చింది. అయితే సుప్రీంకోర్టు ఈ చట్టాన్ని డిస్మిస్ చేసే లోపు ఆంధ్రప్రదేశ్లో 4 ఏళ్ల పాటు వర్గీకరణ అమలైంది. దీనివల్ల మాదిగలు, ఎస్సీల్లో మాదిగలు, ఆది ఆంధ్ర, రెల్లి వంటి ఉపకులాలకు న్యాయం జరిగింది. విద్యాసంస్థల సీట్ల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ పెద్ద సంఖ్యలో ఈ వర్గాలకు చెందిన వాళ్ళకి అవకాశాలు దక్కాయి. ఆ 4 ఏళ్లలో ఉమ్మడి ఏపీలో 4000 మంది ఎస్సీ ఉపకులాలకు చెందిన వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగాలు దక్కాయి. మాదిగ, రెల్లి, ఆది ఆంధ్ర ఇలాంటి కులాల వాళ్లకు 4000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుతో చాలా రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణకు ముందుకు వస్తున్నాయి. ఇప్పుడు దేశం అమలు చేయబోతున్న ఒక విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు 25 ఏళ్ల క్రితమే ప్రవేశపెట్టారు. ఇది కూడా చరిత్రలో నిలిచిపోయే నిర్ణయమే. ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన మహిళలకు ఆస్తి హక్కు కానీ, ఈ పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు, మండలాల ఏర్పాటు కానీ, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ కానీ, ఇవన్నీ కూడా చరిత్రలో నిలిచిపోయే నిర్ణయాలు. తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఇవి. అందుకే నిన్న వర్గీకరణ మీద తీర్పు వచ్చిన తర్వాత ఈ దండోరా ఉద్యమానికి సారథైన కృష్ణమాదిగ తొలి కృతజ్ఞతలు చంద్రబాబు నాయుడుకు చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అణగారిన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఆర్థిక వెనకబాటుతనంతో పాటు సామాజిక వివక్ష కూడా. ఇక్కడ మాలలు మాదిగలు ఇద్దరు కూడా సామాజిక వివక్షకు గురైన వాళ్ళే, ఆర్థికంగా బలహీనులు ఇద్దరు కూడా. అయితే విద్య ఉద్యోగాల్లో మాలల సింహభాగం చేజిక్కించుకోవటం ద్వారా మాదిగలతో కంపేర్ చేసినప్పుడు మాలలు ఆర్థికంగా విద్యాపరంగా ముందున్నారు. దీని మూలంగా మాదిగలు ఇతర ఉపకులాల్లో ఏర్పడిన అసంతృప్తే ఈ దండోరా ఉద్యమానికి దారితీసింది. ఇప్పుడు అన్ని రాష్ట్రాలు, అన్ని పార్టీలు దీన్ని గుర్తించి వర్గీకరణ వైపు అడుగులు వేస్తున్నాయి.
Like, share and subscribe to Rajaneethi channel.